ప్రజలకు సేవ చేయడానికి ఒకే ఒక రీజన్ తో బయటకు వచ్చారు ఆయన జనానికి ఏదైనా చేయాలి సేవ చేయాలన్న ఆలోచన ఆయన అంటే మాకు నాకు చెప్తున్నాను మాకు చిన్నప్పటి నుంచి మా పద్మాన మా తాతయ్య గారు మా తాతయ్య గారు కానిస్టేబుల్ గా తిరుగుతున్నప్పుడు చాలా చోట్ల ఊర్లు మాడుతూ ఉండేవాళ్ళు మొగల్ నెల్లూరు ఇవన్నీ ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి ఇండస్ట్రీలో సినిమా స్టార్ట్ చేసిన తర్వాత మాకంటూ ఒక సొంతూరు ఏతుందండి చెప్పు లేదు బట్ బాబాయ్ పుటాపురం మీకు వేసిన తర్వాత నా పండుగ నుంచి న్యాయం వచ్చినా మీ సొంతూరు ఎక్కడంటే మేము కుటుాపురం చెప్పుకుంటాం మీరు మీరు ఎంతైతే ప్రేమ అనురాగాలు చూపిస్తున్నారో బాబాయ్కి అంతే అంతే మీ అందరి కోసం బాబాయ్ ఎప్పుడు కష్టపడుతూనే ఉంటాడు ఇది మా అందరి హామీ అండ్ మళ్ళీ మీ ఒక్కొక్కరికి పేరు రా ధన్యవాదాలు కళ్యాణ్ గారిని ఈ వచ్చే పదమూడున ఎలక్షన్స్ లో భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తూ తెలుగు జై జనసేన జై కళ్యాణ్ జై